And unparalleled vision. Some of the greatest fortunes and empires in history were built by individuals who started with nothing but their reverent attitude for altitude. Bondada Engineering Limited. BEL is an empire built by such a fortune visionary. As a leading player in telecom infrastructure and engineering services, BEL provides a diverse range of solutions, including project management, turnkey solutions, operation and maintenance, and telecom site development. With its robust presence across India, BEL continues to innovate, delivering excellence in renewable energy solutions, civil engineering, and infrastructure projects, making a lasting impact on industries and communities alike. Under Dr. Rao's exemplary leadership, BEL has become synonymous with trust and innovation, setting benchmarks in quality and efficiency. Beyond his corporate success, Dr. Rao's divine commitment to giving back to society shines through his charitable work. From promoting education and healthcare to supporting environmental initiatives, his philanthropy reflects a deep sense of responsibility toward building a better world. Dr. Rao's unwavering support for Aptha Catalyst further underscores his belief in fostering growth and community development. His gold sponsorship of rupees twenty-one lakhs. जन्म तुकी <laughs> మనకు ఉనికినిచ్చిన ఈ భారతవానికి పాదాభివందనాలు చేసుకుంటూ గుడ్ మార్నింగ్ టు ఆల్ నమస్తే నమస్తే టు ఎవ్రీవన్ విష్ ఆల్ హ్యాపీ న్యూ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ హ్యాపీ అండ్ ప్రాస్పరియస్ న్యూ ఇయర్ టు ఆల్ ఆఫ్ యూ థ్యాంక్ యూ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ హూ హ్యావ్ కమ్ ఫ్రమ్ ఆల్ ది బేస్ ఫ్రమ్ ది స్టేట్స్ నాట్ ఓన్లీ జస్ట్ తెలుగు స్టేట్స్ అండ్ యూ ఆల్ హ్యావ్ కమ్ ఫ్రమ్ గ్లోబల్లీ ప్రపంచ నలుమూలల నుండి మీరు ఇక్కడికి విచ్చేసి ఈ ఆప్టా కెట్లిస్ట్లో పార్టిసిపేట్ చేసినందుకు మీరు ఇక్కడికి విచ్చేసినందుకు పేరు పేరున ఆప్టా తరఫున నా తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను దేవ్ ఆల్రెడీ ఇంట్రడ్యూస్డ్ మీ ఐఎమ్ డాక్టర్ బొండోడా రాఘవేందర్ రావు మేనేజింగ్ డైరెక్టర్ ఆఫ్ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ ఆఫ్ బొండోడా గ్రూప్ ఎస్ వీ హ్యావ్ గ్యాదర్డ్ హియర్ ఈజ్ ఎ ఫర్ నోబుల్ కాజ్ నాకు తెలిసినంతవరకు అయితే మన కమ్యూనిటీలో ఇలాంటి గ్యాదరింగ్ నేను ఎప్పుడు చూడలేదు ఐ థింక్ ఇట్ ఈస్ గోయింగ్ టు బి ఏ ఫస్ట్ ఎవర్ బిజినెస్ మీట్ బిజినెస్ మీట్ ఇన్ అవర్ కమ్యూనిటీ ఆప్టా గ్లోబల్ బిజినెస్ ఫోరం విత్ ట్యాగ్లైన్ ఆఫ్ యాజ్ పులిశేఖర్ గారు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్డ్ కనెక్ట్ కొలాబరేట్ అండ్ క్రియేట్ దానికి చాలా మీనింగ్స్ ఉన్నాయి చాలా విపులంగా ఎక్స్ప్లెయిన్ చేశారు శేఖరపులి గారు ఎస్ ఐ థింక్ ఫర్ ఎమ్ ఎనీ కమ్యూనిటీ అంటే మనము ఏదైనా కమ్యూనిటీని బాగా మెచ్యూర్డ్ అయింది అది బాగా డెవలప్ అయింది అని చెప్పుకోవాలి అని అంటే ఐ థింక్ ఫోర్ ఫండమెంటల్ ఫోర్ ఫండమెంటల్ ఫోర్ ఫండమెంటల్ పిల్లర్స్ ఆర్ ఫౌండింగ్ ఫౌండేషన్ స్టోన్స్ ఉంటాయి నాకు తెలిసినంత వరకు నాకు అర్థమైనంత వరకు ఒకటి అగ్రికల్చర్ వ్యవసాయం రెండు ఎడ్యుకేషన్ మూడు ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ నాలుగు పొలిటికల్ పవర్ ఈ నాలుగు ఉంటే కూడా కమ్యూనిటీని మనము చాలా డెవలప్డ్ చాలా ప్రోగ్రెసివ్గా ఉందని అని అంటాము ఐ థింక్ పులిశేఖర్ గారు ఆల్రెడీ చెప్పారు మన తాతలు ముత్తాతలు అంటే టూ జనరేషన్స్ ముందుకెళ్తే వీఆర్ ఆల్ ల్యాండ్ ల్యాడ్స్ వీఆర్ ఆల్ జమీందారులు మనం కానీ స్లోలీ స్లోలీ బికాస్ ఆఫ్ వేరియస్ క్యారెక్టరిస్టిక్స్ ఇన్నిబిషన్స్ వితిన్ అవర్ కమ్యూనిటీ అవన్నీ పోతా వచ్చినాయి నౌ నో డౌట్ యాక్చువల్లీ వీఆర్ వెరీ స్ట్రాంగ్ ఇన్ అగ్రికల్చర్ అగ్రికల్చర్ చేస్తున్నాము వ్యవసాయ కూలీలుగా మిగిలిపోయాం మనం ఇప్పుడు వ్యవసాయ కూలీలుగా మిగిలిపోయాము రెండవది చూస్తుంటే ఎడ్యుకేషన్ అన్నమాట ఎడ్యుకేషన్ మీరు గత ట్వంటీ ఇయర్స్ బ్యాక్ దాని తర్వాత ట్వంటీ ఇయర్స్ నుంచి లాస్ట్ ట్వంటీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చూస్తుంటే కనుక దిర్ ఇస్ ఎనార్మస్ ఎనార్మస్ డెవలప్మెంట్ ఎనార్మస్ చేంజ్ ఇన్ అవర్ కమ్యూనిటీ దట్ యాక్చువల్లీ మన పిల్లలు బాగా చదువుకుంటున్నారు దెర్ ఆల్ లైక్ ఆప్తా పీపుల్ ఆప్తా వరల్డ్ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎంతో కష్టపడి చదివి ఎంతో పేదరికంలో నుంచి కష్టపడి చదివి అమెరికా వెళ్ళి పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి పెద్ద పెద్ద నెట్వర్క్లు క్రియేట్ చేసి ఈరోజు ఆప్తా కెటలిస్ట్ ఇక్కడికి వచ్చి చేస్తున్నారు అని అంటే దట్ ఇట్ సెల్ఫ్ ఇన్ ఈజ్ ఎగ్జాంపుల్ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఐ థింక్ వీ హ్యావ్ ప్రోగ్రెస్డ్ వెరీ వెల్ ఇన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే మీరు ఎక్కడ ఇప్పుడు మనం ఎక్కడికెళ్ళి చూసినా కానీ లాట్ ఆఫ్ బ్యూరోక్రాట్స్ ఆర్ దేర్ లాట్ ఆఫ్ ఆఫీసర్స్ లైక్ ఐఏఎస్ఎస్ ఆర్ దేర్ ఐపిఎస్ఆర్ దేర్ ఐఆర్ఎస్ many many our people are there so we are also progressing in education uh, in very good uh, way we are progressing in education third one is financially financial empowerment is required financially strength is required for our community that's where i think we are lagging F financial strength too. fourth one is political power i think both are interlinked both are complement each other దిస్ ఆప్తా కెటలిస్ట్ ఈజ్ మెంట్ ఫర్ హౌ వీ విల్ బికమ్ ఫైనాన్ ఫైనాన్షియల్లీ స్ట ఫైనాన్షియల్లీ స్ట్రాంగ్ ఇఫ్ నాట్ నౌ ఈవెన్ ఫర్ నెక్స్ట్ వన్ డికేట్ ఆర్ ఫర్ నెక్స్ట్ జనరేషన్స్ మనం ఏ విధంగా ఫైనాన్షియల్లీ స్ట్రెంగ్తన్ అవ్వాలి అనే ఉద్దేశంతోనే ఈ ప్రయత్నం అంతానండి ఐ థింక్ ఐ నీడ్ సమ్ వాటర్ ఈ ఉద్దేశంతోనే ఈ ఆప్తా కెట్లిస్ట్ ఇక్కడ మనం పెట్టుకోవడం జరిగింది లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీ సెప్టెంబర్లో ఆప్తా హ్యాస్ కండక్టెడ్ దేర్ జనరల్ కాంక్లేవ్ ఇన్ అట్లాంటా అమెరికా ఫర్ ద టెక్స్ దే హెవ్ ఇన్వైటెడ్ మీ అస్ ఏ వన్ ఆఫ్ ది గెస్ట్ స్పీకర్ ఇన్ దేర్ ఆప్తా బిజినెస్ ఫోరమ్ నేను అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత దే హ్యావ్ సో మచ్ ఆఫ్ నాలెడ్జ్ దే హ్యావ్ సో మచ్ విజ్డమ్ టు షేర్ దే హవ్ సో మచ్ ఆఫ్ రీసోర్సెస్ ఇన్ టర్మ్స్ ఆఫ్ మనీ బట్ వేర్ యాజ్ హియర్ ఇన్ ఇన్ ఇండియా వీ హవ్ మచ్ ఆఫ్ విఆర్ ఐ థింక్ యూ ఆల్ నో లార్జెస్ట్ కమ్యూనిటీ వీ హవ్ సో మచ్ ఆఫ్ ఆపర్చునిటీస్ వీ హవ్ మచ్ ఆఫ్ టు డెలివర్ ఫర్ అవర్ ఇండివిజువల్ గ్రోత్ యాజ్ వెల్ ఎస్ ది ఫర్ కంట్రీస్ గ్రోత్ కంట్రీస్ అవర్ కంట్రీస్ కాంట్రిబ్యూషన్ వీ హ సో మచ్ ఆఫ్ టు డూ చాలామంది యంగ్ ఎంటర్ప్రినర్సు రీసోర్సెస్ గురించి వెయిట్ చేస్తున్నారు నేను అక్కడ మాట్లాడిన తర్వాత వాళ్ళతో మాట్లాడిన నాకు అర్థమైంది ఏంటంటే హౌ టు కలాబరేట్ విత్ ఇన్ అవర్ కమ్యూనిటీ అట్లీస్ట్ విత్ ఇన్ అవర్ కమ్యూనిటీ ఇఫ్ నాట్ వీఆర్ నాట్ ఏబుల్ టు ఇన్ఫ్లుయెన్స్ ఎంటైర్ సొసైటీస్ ఆర్ ఎంటైర్ నేషన్స్ సో హౌ టు ఇన్ఫ్లుయెన్స్ అవర్ ఓన్ కమ్యూనిటీ అని ఆలోచించి నేను వాళ్ళతో మాట్లాడాను ఐ థింక్ యాక్చువల్లీ యువర్ విజ్డమ్ యువర్ నాలెడ్జ్ యువర్ మనీ క్యాన్ బి ట్రాన్స్ఫర్ టు ది ఇండియా సో దట్ యాక్చువల్లీ వీ హవ్ లాట్ ఆఫ్ ఆపర్చునిటీస్ లాట్ ఆఫ్ వర్క్స్ ఇండియా ఈజ్ నాట్ ఏ డెవలపింగ్ కంట్రీ ఇట్స్ ఆల్రెడీ డెవలప్డ్ కంట్రీ చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి మనకు మీరు కానీ ఇక్కడ ఫోకస్ చేస్తే కనుక ఐ థింక్ వీఆర్ గోయింగ్ టు వీఆర్ గోయింగ్ టు డూ సంథింగ్ ఫర్ అవర్ కమ్యూనిటీ ఫర్ నెక్స్ట్ టూ టికెట్స్ అని చెప్పడంతో ఐ థింక్ దే కైండ్లీ కన్సిడర్డ్ అండ్ ఇంటర్నల్లీ దే హవ్ డిస్కస్డ్ లాస్ట్ టెన్ మంత్స్ నుంచి విత్ ద లీడర్షిప్ ఆఫ్ రమేష్ తూము అండ్ దెన్ ఆప్టా బిజినెస్ ఫోరము వీ హ్యావ్ కండక్ట్ టెన్ బిజినెస్ మీటింగ్స్ across both telugu states and i think you all uh, most of you all witnessed how sincerely how religiously we have conducted those meetings and i think i am sure that actually uh, i have got some numbers i think there are 1500 crores of transactions are happening from uh, that uh, last 10 business meetings uh, then we have to make a one catalyst where actually we will call అక్రాస్ ది గ్లోబ్ ఆఫ్ అవర్ కమ్యూనిటీ ఎంటర్ప్రెనర్స్ నాలెడ్జ్ షేరింగ్ పీపుల్ విజ్డమ్ షేరింగ్ పీపుల్ అందరిని ఒక థాట్ మీద తీసుకొచ్చి ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి విల్ కండక్ట్ ఏ ప్రోగ్రామ్ అని అనుకున్నాము టు డేస్ ప్రోగ్రామ్ టుడేస్ అండ్ టుమారోస్ ప్రోగ్రామ్ ఈజ్ ది రిజల్ట్ ఆఫ్ దట్ లాస్ట్ టెన్ మంత్స్ హార్డ్ వర్క్ బై అవర్ ఆఫ్టా టీమ్ అండ్ అవర్ ఇండియన్ అడ్వైజర్స్ ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే టు ఎంపవర్ అవర్ సెల్ఫ్ ఫినాన్షియల్లీ వన్స్ వీఆర్ ఫినాన్షియల్లీ ఎంపవర్ అయితే ఐ థింక్ పొలిటికల్ పవర్ విల్ కమ్ ఆటోమేటికల్లీ ఆర్ ఐ థింక్ విఆర్ ఇన్ రైట్ డైరెక్షన్ ఇన్ పొలిటికల్ ఫ్రంట్ ఐ థింక్ వీఆర్ రన్నింగ్ ఇన్ రైట్ డైరెక్షన్ వీఆర్ గోయింగ్ ఇన్ రైట్ డైరెక్షన్ బట్ ఫర్ ఎవ్రీథింగ్ టు కాల్ దట్ వన్ కమ్యూనిటీ ఈజ్ ప్రోగ్రెస్సింగ్ ఆర్ ఆర్ డెవలప్డ్ కమ్యూనిటీ అంటే ఖచ్చితంగా మనకు ఫినాన్షియల్ ఎంపవర్మెంట్ ఉండాలి పులిశేఖర్ గారు ఆల్రెడీ చెప్పారు మన మనం ఏ విధంగా ఉన్నాం ఇప్పుడు అనేది ఐ థింక్ లాట్ ఆఫ్ యంగ్ ఎంటర్ప్రీనర్స్ ఆర్ వెయిటింగ్ ఫర్ వాట్ ఈస్ గోయింగ్ టు హ్యాపీ నెక్స్ట్ టూ డేస్ వీ హ్యావ్ లాట్ ఆఫ్ సెషన్స్ వీ హ్యావ్ లాట్ ఆఫ్ పీపుల్ ఆర్ దేర్ హూ కెన్ షేర్ దేర్ నాలెడ్జ్ విజ్డమ్ అండ్ ప్లీజ్ టేక్ టేక్ హోమ్ ఆల్ దోస్ నాలెడ్జ్ అండ్ పుట్ ఇట్ ఇన్ Right direction, right perception, and we have to make big business houses. Business houses. three years' I am also a very small guy. Even now, I am a small guy. It's not that actually I am a very big guy. So, uh, we, you need to have a, that instinct that actually we need to create wealth. We need to create wealth for ourselves. ఆర్ సొసైటీ ఆర్ కమ్యూనిటీ అండ్ ఆవర్ కంట్రీ యూనిటీ క్రియేట్ క్రియేట్ వెల్త్ అనేది ఒకసారి మైండ్లోకి వస్తే దట్